ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏలినాటి శని ప్రారంభమై వాళ్ళకి 5 ఏళ్ళు దాటిపోయింది. ఇప్పుడు థర్డ్ ఫేజ్లో ఉన్నారు కుంభరాశి వాళ్ళు. శని మీనంలోకి వచ్చాడు. ఈ మీనంలోకి రావడం వల్ల అంటే లాస్ట్ ఫేజ్లోకి వచ్చేసాడు. ఈ లాస్ట్ ఫేజ్లో ఇంకో 2.5 సంవత్సరాలు ఉంటుంది. ఇంకా వక్రాలు, శని మధ్యలో వక్రించటాలు ఇవన్నీ చూసుకుంటే దాదాపుగా 3 సంవత్సరాల పాటు కుంభరాశి వాళ్ళకి ఇంక ఏలినాటి శని ఉంటుంది. ఈ ఏలినాటి శని కాలంలో మరి కుంభరాశి వాళ్ళకి శని భగవానుడు మేలు చేస్తాడా కీడు చేస్తాడా అని గనక మనం ఒకసారి కనుక చూసుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం అంతా కూడా మీకు శని భగవానుడు 2025-26 సంవత్సరం అంతా కూడా కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా మేలే చేస్తాడు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే అక్కడ గురుడు కూడా పంచమంలో ఉన్నాడు. అందువల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయి. డబ్బు విలువ తెలుస్తుంది, అసలు డబ్బు అంటే ఏంటో తెలుస్తుంది, పొదుపు ఎలా చేయాలో తెలుస్తుంది, పొదుపు చేయటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయనే విషయం తెలుస్తుంది. ప్రాక్టికల్గా తెలుసుకుంటారు కుంభరాశి వాళ్ళు. ఎలా కష్టపడాలో తెలుసుకుంటారు, ఎలా కష్టపడితే డబ్బు వస్తుందనే విషయాన్ని తెలుసుకుంటారు. అందువల్ల కొత్త ఆదాయ మార్గాలను వెతుకుతారు. కొత్త ఆదాయ మార్గాలను వెతికి వాళ్ళు ఖచ్చితంగా వాటిలో సక్సెస్ పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా మే 18వ తేదీ నుంచి మరి రాహు కూడా మరి జన్మరాశిలోకి వచ్చేస్తున్నాడు. ఇప్పుడు దాకా మీనంలో ఉంటాడు మే 17 వరకు. మే 18 నుంచి ఈ రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతువేమో మీకు సింహరాశిలోకి వస్తున్నాడు, కన్య నుంచి సింహరాశిలోకి వస్తున్నాడు. మరి ఇలాంటప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా రాశిని ఎంతో కొంత ప్రభావితం చేస్తాడు రాహు. రాహు అంటేనే మాయ, రాహు అంటేనే మాయాజలం. మిమ్మల్ని ఒక మాయలోకి నెట్టేయడానికి అవకాశం ఉంటుంది. రాహు అంటేనే అహంకారం, మీలో అహంకారాన్ని పెంచడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు మీ అహంకారంతో తొందరపాటు నిర్ణయాలు చేయడానికి అవకాశం ఉంటుంది, తొందరపాటు పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా గమనించండి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ కుంభరాశి వాళ్ళు మే 18 తర్వాత నుంచి ఓవర్ కాన్ఫిడెన్స్తో, అతి విశ్వాసంతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పనులు నిర్ణయాలు చేయకండి.
ఏదైనా ఒక పని చేసినప్పుడు ఖచ్చితంగా మీ శ్రేయోభిలాషులు కానీ, మీ మంచి కోరేవాళ్ళు కానీ, మీ ఆత్మీయులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకోండి. అంతేగాని మీకు మనసుకి ఏది తోస్తే ఆ పని చేయొద్దు. ఎందుకంటే రాహు అటువంటి ప్రయత్నం చేయిస్తాడు. మిమ్మల్ని రాంగ్ ట్రాక్లోకి తీసుకెళ్ళడానికి ఎక్కువ రాహు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందువల్ల కుంభరాశి వాడు ఆ విషయంలో మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అందువల్ల ఖచ్చితంగా మరి రాహు అలాంటి నెగటివ్ ఫలితాలు ఇవ్వకుండా, అంటే రాంగ్ ట్రాక్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళకుండా, ఒక భ్రమల్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళకుండా ప్రతిరోజు కూడా దుర్గా సప్తశతి పారాయణం చేయండి, దేవీ ఖడ్గమాల పారాయణం చేయండి, లేకపోతే దుర్గా ఆపదుద్ధార స్తోత్రాన్ని మీరు పఠించండి. ఇందులో ఏది చేసినా ఓకే, అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఎందుకంటే రాహుకి అధిష్టాన దేవత దుర్గామాతే. అందువల్ల దుర్గామాతని ఆరాధిస్తే రాహు యొక్క ప్రభావం ఖచ్చితంగా తగ్గుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అందుకనే మన దినంలో రోజుకి 24 గంటల్లో రాహుకాలం అనే ఒక కాలాన్ని పెట్టారు జ్యోతిష శాస్త్రంలో. ఈ రాహుకాలం గంటన్నర పాటు ఉంటుంది సుమారుగా. ఈ గంటన్నర పాటు కాలంలో రాహు, అది రాహుకాలం అంటాం మనం. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఇబ్బందులు, ఆటంకాలు వస్తాయి. అప్పుడు ఏం చేయమన్నారు? దుర్గామాత యొక్క ఆరాధన చేయమన్నారు. అంటే దుర్గామాత యొక్క ఆరాధన చేయడానికి ప్రశస్తమైన సమయం అన్నమాట అది. ఆ దుర్గామాత యొక్క ఆరాధన చేస్తే ఆ రాహుకాలంలో ఖచ్చితంగా మీ మైండ్ డైవర్ట్ కాదు, మీ మైండ్ అటు ఇటు పోదు, మీ మైండ్ డైవర్షన్ తప్పదు. ఖచ్చితంగా మీ మనస్సు, బుద్ధి సక్రమంగా పనిచేస్తుంది. మీకు ఖచ్చితంగా జీవితంలో పైకి రావడానికి ఎక్కువగా అది దోహదం చేస్తుంది. అందువల్ల అమ్మవారి యొక్క ఆరాధన ప్రతిరోజు చేయటం అనేది చాలా ముఖ్యమైనది. ఒకవేళ రాహుకాలంలో ప్రతిరోజు మీరు చేయలేకపోతే ఉదయమే లేచిన తర్వాత స్నానం చేసిన తర్వాత మీరు అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయండి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే అక్కడ మీకు సప్తమంలో కేతు వస్తున్నాడు. అందువల్ల మీ పార్ట్నర్స్ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మే 18 తర్వాత నుంచి మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో, మీ జీవిత భాగస్వాములు కానీ లేకపోతే మీ వ్యాపార భాగస్వాములు కానీ, వాళ్ళతో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
ఇది ఎన్ని ఇలాగ ఎంత ఉన్నప్పటికీ కూడా గురుడు మే 15 నుంచి ఆయన పంచమంలోకి వెళ్తున్నాడు, మంచి స్థానంలోకి వెళ్తున్నాడు. అది వేరే వాళ్ళ ఇల్లే, మిత్రక్షేత్రం కూడా కాదు. అయినప్పటికీ కూడా అక్కడ బుధుడి ఇల్లు కాబట్టి ఖచ్చితంగా గురుడు ఎంతో కొంత మీకు మేలు చేస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా గతంతో పోలిస్తే ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళకి, గత 2-3 సంవత్సరాలతో పోలిస్తే కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా బాగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి మనం. ఇది గోచార ఫలితాలే. మరి వ్యక్తిగత జాతకం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనం పుట్టినప్పుడే ఆ గ్రహాల యొక్క స్థితి, దాన్నే మనం వ్యక్తిగత జాతకం అంటాం. మనం పుట్టిన వెంటనే, పుట్టిన టైంకి మన ప్లేస్లో ఏ గ్రహాలు ఎలాంటి ఏ కోణాల్లో ఉన్నాయో, ఎంత డిస్టెన్స్లో ఉన్నాయో, ఎన్ని డిగ్రీల డిస్టెన్స్లో ఉన్నాయో, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి మీరు ఖచ్చితంగా జ్యోతిష్య పండితుల యొక్క సహాయ సహకారాలతో మీరు ఖచ్చితంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. పుట్టినప్పుడు జాతకం అనేది జీవితాంతం మీకు అది వర్క్ చేస్తుంది. గోచార ఫలితాలంటే గోచారం ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. గురుడు మారిపోతాడు, గురుడు సంవత్సరం పాటు ఉంటాడు. రవి, శుక్రుడు, బుధుడు వీళ్ళందరూ మారిపోతూ ఉంటారు. ప్రధానమైన గ్రహాలు ఏమిటంటే శని 2.5 సంవత్సరాలు ఉంటాడు, రాహుకేతువులు సంవత్సరంన్నర కాలం పాటు ఉంటారు, అలాగే గురుడు 1 సంవత్సరం కాలం పాటు ఉంటాడు. ప్రధానమైన గ్రహాలు ఈ నాలుగే. మిగతా గ్రహాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా కుంభరాశి వాళ్ళు మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని, కుంభరాశి వాళ్ళే కాదు ఏ రాశి వాళ్ళైనా సరే వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని ఆ తర్వాత మీరు ఈ గోచార ఫలితాలను బేరీజు వేసుకుంటే దానికి తగ్గ మనం ఉపచారాలు చేస్తే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టకూడదు. ఆత్మవిశ్వాసంతో ఆత్మబలంతో ముందుకెళ్ళాలి. సమస్యలు వస్తాయి. ఏలినాటి శని కాలంలో డెఫినెట్గా సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఎందుకు వచ్చింది జీవితం అని అనిపిస్తుంది. వచ్చినప్పటికీ కూడా మీకు ఈ ఏలినాటి శని కాలంలోనే మీకు ఎక్స్పీరియన్సెస్, అసలు నిజమైన మిత్రులు ఎవరు, నిజమైన శత్రువులు ఎవరు, నిజమైన బంధువులు ఎవరు, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు తెలుస్తాయి, అనుభవపూర్వకంగా తెలుస్తుంది. ఎందుకంటే కష్టాలు వచ్చినప్పుడే కదా మనకు తెలిసేది. కష్టాలు వచ్చినప్పుడే మనకు నిజమైన బంధువు ఎవడో తెలుస్తాడు, నిజమైన స్నేహితుడు ఎవడో తెలుస్తుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, దేవి సప్తశతి పారాయణం చేయండి, అలాగే విఘ్నేశ్వర ఆరాధన చేయండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. ఎందుకంటే మీకు ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.